రాజేష్ చంద్రాని మదన్లాల్ జైన్ రచించిన ఈ లోమహర్షక హిందీ ధారావాహిక కథ యొక్క తెలుగు అనువాదాన్ని చెప్పడానికి నేను శ్రీరంజని మీ ముందుకు వచ్చాను. కథ యొక్క ఈ మొదటి ఎపిసోడ్ యొక్క శీర్షిక యుద్ధం, జీవితంలో మరో 70 సంవత్సరాలు. ఇది ఒక బంకర్ కాదు, దీన్ని బేస్మెంట్ అని పిలవడం సరైనది. అక్కడ నేను మరియు నా కుటుంబం మరికొంతమందితో గత 4 రోజులుగా నివసిస్తున్నాము. నా పేరు బొరిస్కో. నా వయస్సు 42 సంవత్సరాలు. నా భార్య బోహుస్లావా మరియు నా 11 ఏళ్ల కుమారుడు, 7 ఏళ్ల కుమార్తెతో మేము ఇంటి నుండి పారిపోయి, ఇప్పుడు ఇక్కడ దాక్కున్నాము. ఇది నిర్మాణంలో ఉన్న ఒక టవర్ యొక్క బేస్మెంట్. ఈ పెద్ద బేస్మెంట్కు ఇప్పటికీ గ్రౌండ్ లెవెల్లో పైకప్పు మాత్రమే నిర్మించబడింది. భారీగా ఉపయోగించిన ఇనుప కడ్డీల కారణంగా, ఈ బేస్మెంట్ ఒక బంకర్ వలె పటిష్టంగా మరియు సురక్షితంగా అనిపిస్తుంది. దేశ సరిహద్దుల నుండి మన నగరంలోకి ప్రవేశించిన యుద్ధంలో, మన ఇంట్లో కంటే ఇక్కడ ఉండటం చాలా సురక్షితంగా అనిపిస్తుంది. పగలు, రాత్రి నిరంతరం చుట్టుపక్కల మరియు దూరం నుండి క్షిపణులు, తుపాకీ కాల్పులు మరియు బాంబుల పేలుడు శబ్దాలు వినిపిస్తూనే ఉంటాయి. వాతావరణంలో నిరంతరంగా పేలుడు పదార్థాల వాసనతో గాలి, నీరు అన్నీ కలుషితమయ్యాయి. ఇది బేస్మెంట్ కావడంతో ఇక్కడ ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది మరియు వెలుతురు కూడా తక్కువగా ఉంటుంది. ఇది ఇంకా నిర్మాణంలో ఉంది, కాబట్టి ఇక్కడ వెలుతురు కోసం కొన్ని దీపాలు మాత్రమే అమర్చబడ్డాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోవడం వల్ల వాటి నుండి కూడా వెలుతురు లభించడం లేదు. బహుశా దాడిలో ఉపయోగించిన ఏదో ఒక క్షిపణి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను దెబ్బతీసి ఉండవచ్చు. ఇక్కడ ఉండడానికి స్థలం చాలా ఉంది, కానీ పడుకోవడానికి మరియు కూర్చోవడానికి గట్టి నేల మాత్రమే ఉంది. వాష్బేసిన్, టాయిలెట్ మరియు నీటి సౌకర్యం సరిగా లేవు. మేము ఇంటి నుండి పారిపోతున్నప్పుడు బ్యాగుల్లో కొన్ని బట్టలు తీసుకువచ్చాము. అవి గత 4 రోజులుగా నేలపై కూర్చోవడం మరియు పడుకోవడం వల్ల మురికిగా మారాయి. బోహుస్లావా మరియు నా ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్న అన్ని సౌకర్యాలకు అలవాటు పడ్డారు. అందుకే వారికి ఈ బేస్మెంట్లో ఉండటం కష్టంగా ఉంది. బోహుస్లావా మరియు నేను ఎలాగోలా ఉంటున్నాము, కానీ పిల్లల ముఖాలు నిరాశతో మరియు ఇక్కడి కష్టాలతో వాడిపోయాయి. మొదటి రోజు నుండి మేము ఈ యుద్ధం ఎక్కువ రోజులు కొనసాగదని భావించాము. 2-3 రోజుల్లోనే ఈ కష్టం గట్టెక్కుతుందని మేము ఆశించాము. కానీ ఇప్పుడు 4 రోజులు గడిచాయి. మొదటి రోజుతో పోలిస్తే ఇప్పుడు యుద్ధం మరింత తీవ్రంగా మారింది. ఇప్పుడు రెండు వైపుల నుండి మరింత ప్రమాదకరమైన ఆయుధాలు ఉపయోగించబడుతున్నాయి. వాటి సంఖ్య కూడా పెరిగింది. శబ్దం కూడా చాలా పెరిగింది. మేము తెచ్చుకున్న ఆహారం కూడా 2 రోజుల్లోనే అయిపోయింది. మూడో రోజు బేస్మెంట్లో దాక్కున్న ఇతర పురుషులతో కలిసి, దాక్కుంటూ దాక్కుంటూ మేము బయటికి వెళ్లాము.
మేము ఒక రెస్టారెంట్లో చొరబడి ఆహార పదార్థాలు మరియు నీటి సీసాలను తీసుకువచ్చాము. దానితో మా కడుపు నిండింది. కానీ బోహుస్లావా మరియు పిల్లలకు బేస్మెంట్లోని మరోవైపు నేలపైననే మలమూత్రాలు విసర్జించడం సిగ్గుగా ఉంది. ఈ రోజు నా సహనం నశించింది. ఆకలిగా ఉన్నప్పటికీ, నా కొడుకు బోహుస్లావాతో, అమ్మా, నేను ఇకపై ఏమీ తినను, నీళ్లు కూడా తాగను. తిని తాగితే మలమూత్రాలు విసర్జించడానికి వెళ్ళాలి. ఇక్కడ మనం ఎలా చేయాల్సి వస్తుందో, నేను అలా చేయలేను. చూడు ఇక్కడ ఎంత మురికిగా మరియు దుర్వాసనతో ఉందో. నా కొడుకు చెప్పింది నిజం. తక్కువ వెలుతురు, తక్కువ ఆక్సిజన్, పేలుడు పదార్థాలు మరియు మలమూత్రాల మురికి నుండి వస్తున్న దుర్వాసన గల ఈ ప్రదేశంలో, మేము స్నానం చేయకుండా, మురికి బట్టలతో, ఆదిమానవులలాగా ఉండవలసి వస్తుంది. తన అన్నయ్య మాటలు విని, నా అమాయక కూతురు, అమ్మా, మనం ఇక్కడ ఎంతకాలం ఉంటాం? మనం ఎప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళగలుగుతాం? అని అడిగింది. బోహుస్లావా నిస్సహాయంగా నా వైపు చూసింది. ఏదోలా ఆమె తనను ఏడుపు నుండి ఆపుకోగలిగింది. ఈ రోజు కూడా మన ఆహారం అయిపోనుంది. నేను ఇతర వ్యక్తులతో కలిసి, మళ్లీ ప్రమాదాన్ని ఎదుర్కొని, ఆహారం కోసం ఈ బేస్మెంట్ నుండి బయటికి వెళ్ళాలి. నేను నా ఇద్దరు పిల్లలను నా చేతుల్లోకి తీసుకున్నాను. వారిని నా గుండెకు హత్తుకుని వారికి అబద్ధపు ధైర్యం చెబుతూ, పిల్లలారా, బహుశా ఈ రోజు ఆఖరి రోజు కావచ్చు. రేపటికి అంతా సవ్యంగా మారుతుంది అని అన్నాను. నా కూతురు, నాన్న, మీరు నిజం చెబుతున్నారా? అని అడిగింది. అవును కూతురా, ఈ రోజు మనం బయటికి వెళ్లి తిరిగి వచ్చినప్పుడు, మంచి ఆహార పదార్థాలతో పాటు, నేను కోల్డ్ డ్రింక్స్ మరియు చాక్లెట్స్ కూడా తీసుకువస్తాను అని నేను చెప్పాను. కానీ నా ఈ హామీ అబద్ధం కూడా కావచ్చునని నాకు తెలుసు. నాన్న, నాకు ఐస్ క్రీం దొరుకుతుందా? ఐస్ క్రీం దొరికితే నేను దానిని తింటాను. అప్పుడు నేను మలమూత్రాల దుర్వాసన కష్టాన్ని కూడా మర్చిపోతాను. నా కొడుకు మంచి ఆహారం గురించి వినగానే, వాటిని తినడానికి ఆతురత పడ్డాడు. నేను ఐస్ క్రీం తీసుకురాగలనా లేదా అని నాకు కూడా సందేహంగా ఉంది. అయినప్పటికీ నేను భరోసా ఇవ్వడానికి ప్రయత్నిస్తూ, అవును కొడుకా, మీ నాన్న తప్పకుండా ఐస్ క్రీం కూడా తీసుకువస్తాడు అని అన్నాను. ఇప్పుడు మేము ఆరుగురం కలిసి ఆహారం కోసం వెళ్లడానికి సిద్ధంగా ఉన్నాము. అప్పుడు బోహుస్లావా యొక్క నిస్సహాయమైన కళ్లలో, ఆహారం దొరకకపోయినా పర్వాలేదు. మేము ఆకలిగా ఉంటాము కానీ మీరు సురక్షితంగా తిరిగి రండి ప్రియతమా అని చెబుతున్నట్లు ఉంది. ఆహారం కోసం బయలుదేరుతూ, ఈసారి అందరూ పెద్ద పెద్ద బ్యాగులు తీసుకున్నారు. నేను కూడా 2 బ్యాగులు తీసుకున్నాను. మేము బయటికి రాగానే, కొంత దూరంలో బాంబు పేలిన శబ్దం వచ్చింది. మేము జాగ్రత్తగా ఆ రెస్టారెంట్కు చేరుకున్నాము. ఇక్కడ నుండి 2 రోజుల క్రితం మేము ఆహార పదార్థాలను దొంగిలించాము.
అక్కడ ఇప్పుడు ఏమీ మిగలలేదు. మా లాంటి ఇతర వ్యక్తులు దాన్ని ఖాళీ చేసేశారు. మనం ఇప్పుడు మరో కొత్త చోటు కోసం వెతకవలసి వస్తుంది. ఇక్కడ నుండి మనకు మరికొన్ని రోజుల ఆహారం దొరుకుతుంది. అయితే, చుట్టూ కాల్పులు, బాంబులు పేలే శబ్దాలు అప్పుడప్పుడు వస్తూనే ఉన్నాయి. మనకు మన జీవితం కోసం ఆహారం కావాలి. కానీ ఈ ప్రయత్నంలో మన జీవితం మిగులుతుందో లేదో ఎటువంటి హామీ లేదు. బేస్మెంట్లో ఆశ్రయం తీసుకున్న ఆరుగురు పురుషులలో నలుగురికి కుటుంబాలు ఉన్నాయి. మిగిలిన ఇద్దరు యువకులతో వారి వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారు. మాకు మా కోసం కాదు, మా పెద్దల, పిల్లల మరియు భార్య కోసం, మేము మా ప్రాణాలకు ప్రమాదం తీసుకోవలసి వస్తుంది. మేము చాలా దూరం వెళ్ళవలసి వచ్చింది. ఒక నిర్మానుష్యమైన మాల్లో, మేము కష్టంగా షట్టర్ని పగలగొట్టి లోపలికి వెళ్లాము. ఆ తర్వాత దాని లోపల ఉన్న ఒక డిపార్ట్మెంటల్ స్టోర్ నుండి మేము నీళ్లు, కోల్డ్ డ్రింక్ సీసాలు, చాక్లెట్స్ మరియు ఇతర వస్తువులను మా బ్యాగుల్లో నింపుకున్నాము. నేను ప్రత్యేకంగా అక్కడ ఉన్న పెద్ద ఫ్రిజ్లో నుండి చాలా ఐస్క్రీం తీసుకున్నాను. 3 రోజులకు సరిపడా ఆహారం నా దగ్గర ఉంది అని అనిపించగానే నేను ఆగిపోయాను. ఇప్పుడు నా రెండు బ్యాగులు చాలా బరువయ్యాయి. వాటిని తీసుకుని తిరిగి బేస్మెంట్కు వెళ్లడం చాలా కష్టమవుతుంది. ఈలోగా నా ముగ్గురు స్నేహితులు వైన్ షాప్లోకి చొరబడ్డారు. వారు తమ బ్యాగుల్లో వోడ్కా మరియు విస్కీ సీసాలను కూడా నింపుకున్నారు. తిరిగి వెళ్లే మార్గంలో ఇరువైపుల సైనికుల మధ్య ఎదురుకాల్పులు జరుగుతుండటం చూసి, మేము బరువైన బ్యాగులను మోసుకుంటూ సుదీర్ఘమైన దారి గుండా తిరిగి వెళ్తున్నాము. ఈ దారిలో నాకు నా అపార్ట్మెంట్ కూలిపోయిన విచారకరమైన దృశ్యం కనిపించింది. బరువైన బ్యాగులతో మరియు బరువైన హృదయంతో తిరిగి వెళ్తూ, నేను నా కూతురు ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి ఇప్పుడు ఏమీ మిగలలేదని ఆలోచిస్తున్నాను. యుద్ధం ఆగిపోయినా, తిరిగి వెళ్లడానికి మాకు ఇప్పుడు ఇల్లు లేదు. మేము తిరిగి వచ్చేసరికి రోజు దాదాపుగా ముగిసింది. నేను క్షేమంగా తిరిగి రావడం చూసి బోహుస్లావా కళ్లలో ఆనందం ఉంది. పిల్లలు చాక్లెట్స్ మరియు ఐస్క్రీం చూసి సంతోషించారు. రాత్రి మేము అందరం భోజనం చేస్తున్నప్పుడు, నా స్నేహితులు నన్ను డ్రింక్స్ కోసం పిలిచారు. మేము అందరం దొంగిలించిన వోడ్కా తాగి, మా దుఃఖాన్ని మరియు బాధను మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాము. కుటుంబం దగ్గరికి తిరిగి వచ్చి, నేను బోహుస్లావా ఇచ్చిన ఆహారం తిన్నాను. ఆ తర్వాత నేను నేలపై అపస్మారక స్థితిలో నిద్రపోయాను. మరుసటి ఉదయం నేను లేవగానే, బోహుస్లావా ఏడుస్తూ కనిపించింది. నేను మరియు పిల్లలు అడిగినా కూడా ఆమె ఏమీ చెప్పలేదు. ఆమె కేవలం ఏడుస్తూనే ఉంది. చుట్టుపక్కల మరికొందరు మహిళలు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నారు. దీంతో నాకు అనుమానం కలిగింది. నేను బోహుస్లావా మెడపై చేయి వేసి ఆమెను బేస్మెంట్ బయటికి తీసుకువచ్చాను.
బోహుస్లావా ఒంటరిగా నాతో, రాత్రి చీకట్లో కొంతమంది సైనికులు టార్చ్లతో బేస్మెంట్లోకి వచ్చారు. వారు నిద్రిస్తున్న పిల్లలు మరియు పురుషుల మధ్య నుండి, నాతో సహా నలుగురు మహిళల నోరు మూసేశారు. ఆ తర్వాత వారు మమ్మల్ని బేస్మెంట్ బయటికి లాక్కెళ్లారు. నక్షత్రాలతో నిండిన ఆకాశం కింద చల్లని నేలపై పడేసి, వారు మా నలుగురితో చాలాసార్లు రేప్ చేశారు. ఆ తర్వాత వారు మమ్మల్ని వదిలి పారిపోయారు. చీకట్లో మేము గుర్తించలేకపోయాము, ఈ దుష్కర్మ చేసిన సైనికులు మన దేశానికి చెందినవారా లేక మన శత్రువులకు చెందినవారా అని చెబుతూ బోహుస్లావా గొంతు పూడుకుపోయింది. బోహుస్లావాను ఓదార్చడానికి నేను, ప్రియతమా, నువ్వు అంతగా బాధపడకు. నా జీవితంలో నేను మరికొంతమంది మహిళలతో సంబంధాలు పెట్టుకున్నాను అని అన్నాను. ఒకరిద్దరు సైనికులు నీతో దుష్కర్మ చేశారు. దానివల్ల నాకేమీ తేడా రాదు. మన ఇద్దరిలో ప్రేమ అలాగే ఉంటుంది. ఈ సైనికులు పరస్పర దేశాలకు వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నారా, లేదా వారు మన మహిళలకు వ్యతిరేకంగా ఉన్నారా? ఇక్కడ విషయానికి సంబంధానికి సంబంధించింది కాదు, విషయానికి మన మహిళలపై జరిగిన బలవంతానికి సంబంధించింది అని బోహుస్లావా తీవ్రంగా స్పందించింది. నేను ఆమెను కౌగిలించుకుని, ఇప్పుడు మనం వెళ్దాం, ఇక్కడ మన ప్రాణాలకు ప్రమాదం ఉంది. మన పిల్లలు బేస్మెంట్లో ఒంటరిగా ఉన్నారు అని అన్నాను. తిరిగి వెళ్తున్నప్పుడు నా మనస్సులో ఇతర ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఈ భూమిపై ఈ కల్పిత సరిహద్దు రేఖలను ఎవరు గీశారు? ఏ మత స్థాపకుడు లేదా దేవుడు ఇతర మతాల వారిని ద్వేషించమని చెప్పాడు? నాకు ఏ దేశం లేదా మతం యొక్క అటువంటి బంధనం వద్దు. ఇందులో ఒకరు మరొకరిపై తమ ఆధిపత్యాన్ని స్థాపించడానికి ఈ విధంగా అవమానిస్తారు. నాకు నా పిల్లల గౌరవప్రదమైన జీవితం కావాలి. వారు ఇంకా కనీసం 70 సంవత్సరాలు జీవించాలి. ధారావాహిక కథ యుద్ధం యొక్క మొదటి భాగం ముగిసింది.